అందరికీ నమస్కారం. హర్యానాలోని ఫరీదాబాద్లోని Al Falah school of medical sciences ఈ కళాశాలలో పనిచేస్తున్న వైద్యులే ఢిల్లీలోని ఎర్రకోట పేలుడుకు బాధ్యులు అనే విషయం తెలుసుకున్న నిఘా సంస్థలు ప్రస్తుతానికి ఈ కళాశాలపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టాయి. ఈ వీడియోలో మనం Al Falah school of medical sciences ఈ కళాశాలను స్థాపించిన వ్యక్తి ఎవరు, అతను గడిపిన మూడు సంవత్సరాల జైలు జీవితం ఏమిటి, అలాగే ఇదే కళాశాలలో సూసైడ్ బాంబర్ అయిన ఉమర్ నబీకి సంబంధించిన డైరీ ఒకటి దొరికింది, అందులోని విషయాలు ఏమిటి, ప్రస్తుతానికి ఇదే కళాశాలలో పనిచేస్తున్న మరో వైద్యులు పరారీలో ఉన్నారు, అతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఈ Al Falah school of medical sciences ఈ కళాశాలను స్థాపించింది జావద్ అహ్మద్ సిద్దిక్ అనే వ్యక్తి. ఇతను పంతొమ్మిది వందల తొంభై మూడులో జామియా మిల్లియా ఇస్లామిక్ యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో లెక్చరర్గా పనిచేసేవాడు. ఇతను ఈ కళాశాలలో పనిచేస్తున్న సమయంలో అతని సోదరుడైన సౌద్ సహకారంతో చిన్ని చిన్ని కంపెనీలు కొన్ని స్థాపించాడు. అందులో ఒకనొక కంపెనీ పేరే ఆల్ ఫలాహ్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్. ఇది ఢిల్లీలోని న్యూ ఫ్రెండ్స్ కాలనీ కేంద్రంగా నడిచేది. ఇతను జామియా మిల్లియా ఇస్లామిక్ యూనివర్సిటీలోని తన తోటి ఉద్యోగులను మీకు అధిక మొత్తంలో రాబడులు తీసుకొస్తాను అని వారిని నమ్మించి వారి నుంచి ఈ ఆల్ ఫలాహ్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్ అనే కంపెనీలో పెట్టుబడులు పెట్టించాడు. అలా పెట్టుబడులు పెట్టిన వ్యక్తులకు డబ్బులు తిరిగి చెల్లించలేదు. అలా చెల్లించకపోగా ఈ ఆర్కే సింగ్ అనే వ్యక్తి యొక్క సంతకాలను కూడా ఫోర్జరీ చేశాడు అనే కారణంతో అతను సిద్దిక్ మరియు ఈ ఆల్ ఫలాహ్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్ అనే కంపెనీపై ఫిర్యాదు చేశాడు. అది ఎఫ్ఐఆర్ నంబర్ నలభై మూడు బై రెండు వేల ఇరవైగా రిజిస్టర్ అయింది. ఇదే కేసు విషయంలో అతను మూడు సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపాడు. ఇలా మూడు సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపి పెట్టుబడిదారులకు డబ్బులు వెనక్కి ఇస్తానని చెప్పి వారికి డబ్బులు వెనక్కి ఇవ్వడంతో పాటియాలా కోర్టు అతని పైన కేసును తీసివేసింది. అలా రెండు వేల ఐదులో బయటకు వచ్చిన ఈ సిద్దిక్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఈ Al Falah school of medical sciences స్థాపించాడు. ఈ Al Falah school of medical sciences అనే కళాశాలను స్థాపించిన సంవత్సరానికే భారతదేశంలో కోవిడ్ నైన్టీన్ రావడము, అదే సమయంలో ఈ కళాశాలలో పనిచేస్తున్న నర్సులు ఫ్రంట్ లైన్ వారియర్స్ గా పనిచేయాల్సి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది నర్సులు వారి జీవితాలకు బీమా కల్పించమని ఈ సిద్దిక్ని కోరగా వారిని నిర్దాక్షిణ్యంగా విధుల్లోంచి తొలగించారనే ఆరోపణలు కూడా ఈ సిద్దికీపై ఉన్నాయి. అలాగే సరైన సదుపాయాలు లేవు అనే కారణంతో, స్టైపండ్లు చెల్లింపు చేయట్లేదనే కారణంతో మెడికల్ ఇంటర్న్స్ కూడా అతను నిర్వహించలేదనే ఆరోపణలు కూడా అతని మీద ఉన్నాయి. అటువంటి కళాశాలలో పనిచేస్తున్న నలుగురు వైద్యులపై, ఆ నలుగురు వైద్యుల పరిచేస్తులపై దర్యాప్తు సంస్థలు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాయి. అందులో మొదటి వ్యక్తి సూసైడ్ బాంబర్ అయిన ఉమర్ నబీ. ఈ ఉమర్ నబీకి సంబంధించిన డిఎల్ పది సీకే సున్నా నాలుగు ఐదు ఎనిమిది అనే నెంబర్ గల ఎరుపు రంగు ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కారును ఏటీఎస్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఫరీదాబాద్లోని కాండ్వాల్ అనే గ్రామంలో గుర్తించడం జరిగింది. ఇక మరో ఇద్దరు వ్యక్తులు డాక్టర్ ముజమ్మిల్ షకీల్ మరియు అతని ప్రేయసి డాక్టర్ షాహీన్ షాహిద్. ఈ డాక్టర్ ముజమ్మిల్ షకీల్ అనే వ్యక్తి యొక్క ఇంట్లోనే మూడు వందల అరవై కేజీల అమోనియం నైట్రేట్, అలాగే మూడు వేల కేజీల బాంబు తయారీ వస్తువులు దొరికాయి. ఈ రోజే వెలుగులోకి వచ్చిన మరొక అంశం ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లోని సైనికులను బెదిరిస్తూ వెలిసిన పోస్టర్లకు కారణమైన మౌల్వీ నుండి ఈ ముజమ్మిల్ షకీల్ వరకు దర్యాప్తు సంస్థలు వచ్చి అతన్ని అక్టోబర్ ముప్పైన అరెస్ట్ చేయగా ఈ సూసైడ్ బాంబర్ ఉమర్ నబీ అనే వ్యక్తి కళాశాలకు అస్సలు వెళ్ళలేదని చెప్పి కళాశాల యాజమాన్యం తెలియజేయడం జరిగింది. అప్పటి నుండి అంటే అక్టోబర్ ముప్పై నుండి నవంబర్ పది వరకు కూడా ఈ ఉమర్ నబీ అనే వ్యక్తి ఎక్కడున్నాడు, ఎవరిని కలిశాడు, ఎవరెవరితో మాట్లాడాడు అనే విషయాలపై దర్యాప్తు సంస్థలు ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాయి. మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఒకటిలో అఫ్జల్ గురు అనే వ్యక్తి మన భారతదేశ పార్లమెంట్ మీద దాడి చేశాడు. దానికి అతను మరణశిక్ష కూడా పొందాడు. అతని మరణశిక్షను ఖండిస్తూ ఈ ముజమ్మిల్ షకీల్ అనే వ్యక్తి గతంలో పోస్టులు పెట్టాడన్న విషయం కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మెడికల్ కళాశాలలో ముజమ్మిల్ షకీల్ సంబంధించిన రూమ్ నెంబర్ పదమూడు, సూసైడ్ బాంబర్కి సంబంధించిన room A T S anti terrorism squad జల్లెడ పట్టి ఒక డైరీని సంపాదించాయి. ఆ డైరీలో కోడ్ లాంగ్వేజ్ ఉండే సమాచారాన్ని ప్రస్తుతానికి ఏటీఎస్ డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఇప్పటికీ గుర్తించిన విషయం ఏంటంటే అందులో సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వరకు పేర్లున్నాయని, అలాగే నవంబర్ ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండు వరకు కూడా తేదీలను వారు పర్టికులర్గా హైలైట్ చేసి రాసుకున్నారని, ఇది మాత్రమే కాకుండా ఆపరేషన్ అనే పదాన్ని ఎక్కువగా వాళ్ళు రిపీటెడ్గా రాశారన్న విషయాన్ని ఈ ఏటీఎస్ ఆల్రెడీ గుర్తించింది. ఈ నవంబర్ ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండు ఈ తేదీలు డైరీలో హైలైట్ చేసి ఉండడం చూసి ఆ సమయంలో ఈ టీం అంతా కలిపి భారతదేశంలో వేరు వేరు చోట్ల ఏమైనా పేలుల కోసం కుట్ర పన్నారా అనే కోణంలో కూడా ప్రస్తుతానికి దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయి. ఇక దర్యాప్తు సంస్థలు దృష్టి పెడుతున్న నాలుగో వ్యక్తి పేరు డాక్టర్ నిషర్ ఉల్ హసన్. ఈ నిషర్ ఉల్ హసన్ అనే వ్యక్తి కూడా డాక్టరే. ఇతను జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో శ్రీ మహారాజా హరిసింగ్ హాస్పిటల్లోని మెడికల్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసేవాడు. అతను అక్కడ పనిచేస్తున్న సమయంలోనే భారతదేశానికి వ్యతిరేకంగా అలాగే దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నాడు అనే కారణంతో జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేషన్ అతని మీద విచారణ జరిపింది. ఇతని మీద వచ్చిన ఆరోపణలన్నీ కూడా నిజమని రుజువడంతో ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై మూడున జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా అతని విధుల నుంచి తప్పిస్తూ ఒక ఆర్డర్ను పాస్ చేయడం జరిగింది. అక్కడ విధుల నుంచి తప్పించబడిన నిషారుల్ హసన్ తర్వాత కాలంలో Al-Falah school of medical sciences లో చేరాడు. ఇప్పటికీ కూడా దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్పంచుకుంటున్నాడు. ప్రస్తుతానికి అతను పరారీలో ఉన్నాడు. ఇక్కడ ప్రభుత్వాలు కూడా గుర్తుపెట్టుకున్న ఒక విషయం ఏంటంటే, ఒక వ్యక్తి దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్పంచుకుంటే అతను తొలగించేసి మా పని అయిపోయింది అని చెప్పి ఖాళీగా కూర్చోకుండా అతని తర్వాత ఎక్కడ చేరుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరితో కాంటాక్ట్ అవుతున్నాడు, ఇంకా దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నాడా లేదా అనేది కూడా వారు దృష్టిలో పెట్టుకుని నిరంతరం కూడా వారి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉందన్న విషయం మనకి ఈ ఇన్సిడెంట్ ద్వారా తెలుస్తుంది. అతను త్వరలోనే దొరుకుతాడని ఆశిస్తూ ఈ సమాచారాన్ని మీ వరకు తీసుకురావడానికి నేను చేసిన ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.